Hi friends, welcome to U R N farm. మన ఛానల్ ముందుగా కొత్తగా చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మీరు ఖచ్చితంగా అయితే సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే మనం పెట్టే ప్రతి ఒక్క సేల్స్ వీడియో అనేది మీకు ఖచ్చితంగా రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ అయితే ఆన్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇది వచ్చేసి ఎనిమిది నెలలు పట్టా పుంజు అనమాట. ఇది కాకిడాగ కింద వస్తుంది ఫ్రెండ్స్. చూడండి, ఎనిమిది నెలల వయసు కలిగిన పట్టా పుంజు బిల్ల ఇది. దీని హైట్ వచ్చేసి ఇరవై రెండు దాకా అయితే ఉంటుంది ఫ్రెండ్స్. ఇరవై ఒకటి ఇరవై రెండు అయితే ఉంటుంది. అలాగే దీని వెయిట్ వచ్చేసి రెండు కేజీల పైన అయితే ఉంటుంది ఫ్రెండ్స్. కొంచెం బలం తక్కువలో ఉంది. మీరు కరెక్ట్గా వన్ మంత్ కనుక మేపుకుంటే కనుక మూడు కేజీల దాకా అయితే వస్తుంది. ఇది ఇప్పుడు ఉండాల్సిన పట్టా కొంచెం బలం తక్కువలో అయితే ఉంది. ఇది వచ్చి మంచి బ్లడ్ లైన్కి సంబంధించింది. ఫ్యూచర్లో అయితే ఇది నాలుగు కేజీలు అయితే ఖచ్చితంగా అయితే వస్తుంది ఫ్రెండ్స్. ఇవి మంచి బ్లడ్ లైన్కి సంబంధించిన పట్టాలన్నమాట ఇవి. ఇది దీని ట్రాన్స్పోర్ట్ కూడా మనం యాభై కిలోమీటర్ల మేర అయితే ట్రాన్స్పోర్ట్ కూడా ఇస్తాము. ట్రాన్స్పోర్ట్ ఖర్చు అయితే పెట్టుకోవాలి. అలాగే దీని ప్రైస్ విషయాలు చూసుకుంటే దీన్ని మూడు వేల రూపాయలు అయితే మనం చెప్తున్నాము. లైట్గా డిస్కౌంట్ అయితే ఇస్తాను ఫ్రెండ్స్. ఇవి చూడండి, మంచి బ్లడ్ లైన్కి సంబంధించింది. ఇవి మెట్టవాటం పుంజుకి అలాగే పర్లా పెట్టకి వచ్చిన క్రాసింగ్ పుంజు బిల్ల. చూడండి ఫ్రెండ్స్, మంచి బ్లడ్ లైన్కి సంబంధించింది. హెవీ వెయిట్ అలాగే హెవీ సైజుకి సంబంధించిన పట్టా పుంజు బిల్ల అనమాట. మంచి పంజానికి అయితే వస్తుంది ఫ్రెండ్స్. ఇవి మీకు ఎవరైనా వచ్చి చూసుకొని తీసుకోవచ్చు. మీలో ఎవరికైనా తీసుకున్నాక నచ్చకపోయినా కానీ దీనికి రిటర్న్ ఆప్షన్ కూడా ఇస్తాను ఫ్రెండ్స్. ఇది అడ్రస్ వచ్చేసి పల్నాడు డిస్టిక్, బెల్లంకొండ మండలం, పాపాయపాలెం విలేజ్. మీలో ఎవరికైనా నచ్చితే కనుక కాల్ చేయండి. Okay, bye friends.